ప్రత్యేకంగా టీటీడీ బోర్డులో జూన్ 2023లో టీటీడీ బోర్డులో రెజల్యూషన్ నెంబర్ 159 పాస్ చేసి సంతకం చేసింది వైవి సుబ్బారెడ్డి. ఏంటి తీర్మానం? ఎవరైతే పరకామణిలో చోరీకి పాల్పడ్డాడో రవికుమార్, అతని యొక్క ఆస్తులు కొన్ని టీటీడీకి రాసిచ్చేసి ఒక రాజీ డ్రామాకి తెరలేపటం కోసం ఈ రెజల్యూషన్ ప్రత్యేకంగా పాస్ చేసినటువంటి వ్యక్తి వైవి సుబ్బారెడ్డి. ఆ తర్వాత ఆగస్టు 2023లో టీటీడీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కరుణాకర్ రెడ్డి చేసినటువంటి పని ఏంటంటే లోక్ అదాలత్లో రాజీ కుదర్చడం. అది ఎప్పుడు జరిగింది? ఇదిగోండి, సెప్టెంబర్ 2023. కాబట్టి ఈ పరకామణి కేసుని, పరకామణి చోరీ కేసుని ఎప్పటికప్పుడు కప్పిపుచ్చటానికి ప్రయత్నం చేసినటువంటి ఇద్దరు వ్యక్తులు ఎవరండి? వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి. ఈ రోజున సతీష్ కుమార్ నోరు తెరిస్తే, స్టేట్మెంట్ రికార్డు చేస్తే ఎవరికి ప్రమాదం? వైవి సుబ్బారెడ్డికి ప్రమాదం, కరుణాకర్ రెడ్డికి ప్రమాదం. అందుకనే గుంతకల్ నుంచి సిట్ విచారణకి హాజరవటానికి బయలుదేరినటువంటి సతీష్ కుమార్ని మార్గమధ్యంలోనే అత్యంత కిరాతకంగా హత్య చేయించారు. సతీష్ కుమార్ గనక సిట్ కార్యాలయానికి చేరుకుని ఆయన స్టేట్మెంట్ గనక రికార్డు చేస్తే ఇక తమ బండారం మొత్తం బట్టబయలవుతుంది, ఇక తమను ఎవరూ కాపాడలేరు అని భావించి కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి వారి ముఠా సభ్యులందరూ కలిసి సతీష్ కుమార్ని హత్య గావించారు.